ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉషోదయ నగర్ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. వక్కాస్ స్క్వేర్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న సమీల్లా బేగ్ తాను ఉంటున్న నాలుగో ఫ్లోర్ నుండి కిందికి వచ్చే క్రమంలో లిఫ్ట్ డోర్ చేయితో ఓపెన్ చేయగా ఓపెన్ అయింది కానీ సాంకేతిక కారణాల వల్ల లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉండిపోయింది. అది గమనించని సదరు వ్యక్తి లిఫ్ట్ ఉందనుకుని భ్రమలో అడుగు పెట్టడంతో ఫోర్త్ ఫ్లోర్ నుండి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న లిఫ్ట్ పైపడి అక్కడికక్కడే మృతి చెందాడు. ఆ సమయంలో అతని ఇంట్లో ఎవరూ లేరని స్థానికులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సదరు వ్యక్తికి ఈ నెల పదిహేడవ తేదీ కంటి ఆపరేషన్ కూడా అయినట్లు పోలీసులు తెలిపారు.